యూరియా కొరత తీవ్రంగా నెలకొనడంతో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోనే రైతులు యూరియా కోసం వర్షాన్ని సైతం లెక్క చేయకుండా క్యూ లైన్లో నిరీక్షిస్తూ పడిగాపులు కాస్తున్నారు. జిల్లాలో రైతులకు సరిపడా యూరియా లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. అరకొరగా యూరియా సరఫరా అవుతుందని రైతులు తెలిపారు. వరి, మొక్కజొన్న, పత్తి సాగు చేసే రైతులు యూరియా కోసం రోజుల తరబడి కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నామని వాపోయారు. ఈ క్రమంలో భారీ పోలీసు బందోబస్తు నడుమ త్రిబుల్ ఎయిట్ యూరియా బస్తాల రైతులకు అధికారులు పంపిణీ చేశారు.
అఖిల భారత ఐక్య రై అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. యూరియా బస్తాల కోసం రైతులు నానా తంటాలు పడుతున్నారు. దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి బస్తాల కోసం ప్రజలు మొత్తం కూడా ఎదురు చూస్తుంటే, నిన్న నేను ఏవో ఆఫీసు పోయి ఏవో గారితో కూడా మాట్లాడినా, మా ఊరు రైతులు బాగా ఇబ్బంది పడతారు, అసలు యూరియా బస్తాలు వస్తాయా రావా అనేది ఫోర్స్ చేస్తే సాయంత్రం కల్లా మీకు ఒక లోడ్ దిగుద్ది అనేది మాకు మాట ఇచ్చిండు. ఇవాళ లోడ్ వచ్చేసింది. ఇక్కడ ఒక రెండు వందల ఇరవై ఐదు రెండు వందల యాభై బస్తాలు మాత్రమే దించడం అనేది జరిగింది. ఈ రెండు వందల యాభై బస్తాలకు దాదాపు నాలుగు వందల మంది రైతులు లైన్ కట్టిండ్రు. పదిహేను ఇరవై రోజులు అవుతుంది ఒక్కొక్క రైతు నాటేసి. ఇప్పటి వరకు ఆ పొలానికి యూరియా అందియకపోతే ఆ పంట పండే అవకాశమే లేదు. ఈ గవర్నమెంట్ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కేంద్ర ప్రభుత్వం యూరియా కంటే నాన్ యూరియా బాగా పనిచేస్తుందని చెప్తాంది. అట్లా రైతు సంఘాలకు ఉగ్గబెట్టి రైతులకు కౌన్సిలింగ్ ఇచ్చి సలహాలు సూచనలు ఇచ్చేది వాడే విధంగా చేయకుండా తీరా పొలాలకు యూరియా చల్లుకున్న టైంకు యూరియా కొరత తీసుకొచ్చి రైతుల గతులు అయోమయం స్థితిలో పడి ఉన్నాయి. వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి రైతాంగానికి అనుకున్న సమయానికి యూరియా అందించాలని మీ మా అఖిల భారత రైతు సంఘం నుంచి డిమాండ్.
సుమారు వారం రోజుల నుంచి యూరియా బస్తాల కోసం లైన్లో నిలబడితే ఒక్కొక్కరికి ఒక్క బస్తా చొప్పున వేయడం జరుగుతుంది. ఆ ఒక్క బస్తా కూడా ఇప్పటి వరకు ఐదు ఎకరాలకు మరి ఎక్కడ వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈ ప్రభుత్వం ఈ రైతుల సమస్యలను పట్టించుకోవట్లేదు. యూరియా కొరతను తక్షణం తీర్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఎన్ని కావాలి బత్తాలు?
గత వారం రోజుల నుంచి వస్తున్నాం. ఒక్క బస్తా ఈ రోజు లైన్లో నిలబడితే ఒక్క బస్తా మాత్రమే ఇస్తున్నారు. ఈ ఐదు ఎకరాల పొలంలో ఒక బస్తా యూరియాను ఎక్కడ చల్లాలో కూడా అర్థం కాని పరిస్థితి. రైతులు పొద్దు పొద్దుగాలే ఐదు గంటల నుండే ఈ రోజు రైతు వేదిక వద్ద క్యూ లైన్లో నిలబడడం జరిగింది. వారికి చిన్నపిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతూ వర్షంలో ఈ ఇబ్బందులు పడుతూ ఈ విధంగా ఉన్నది. దీన్ని ప్రభుత్వం తక్షణమే స్పందించి యూరియా కొరతను పరిష్కరించి రాష్ట్రంలోని గ్రామంలోని ప్రతి రైతుకు యూరియా అంది.